రాత్రి డిన్నర్కి వేసిన పునుకులు మిగిలినవి కొంచెం. ఈ పునుకులతో ఇలా చేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం జీడిపప్పులు, వేరుశెనగ గుళ్ళు వేసాను. ఇవి వేగాక కొంచెం క్యారెట్ తురుము, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు, ఉప్పు ఇందులో వేస్తున్నాను. ఇవి కొంచెం మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గిస్తాను. క్యారెట్ తురుము కదా, త్వరగానే మగ్గుతుంది. ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసి స్టవ్ హైలో పెట్టుకుని ఒకసారి మరిగిస్తాను ఈ నీళ్ళని. ఇవి ఇలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పునుకుని ఇందులో వేసేసి ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచేస్తాను. ఈ మొత్తం వాటర్లో పైకి కిందకి కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే చక్కగా ఇలా వాటర్ పీల్చి ఇలా మెత్తగా ఉంటాయి పునుకులు. పునుకులకు సరిపడా ఉప్పు ఉంటుంది కాబట్టి మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కాస్త పెరిగేసి కలుపుకుని తినేయటమే. మన ఇష్టాన్ని బట్టి పెరిగేసుకోవాలి. పెరుగు కలిపాక ఇలా చక్కగా మెత్తగా రుచిగా ఉంటాయి ఇవి తినటానికి. డైరెక్ట్గా వీటిని ఇలా తినేయచ్చు. ఇంకా కావాలంటే కొంచెం ఎక్కువ పెరుగు కలుపుకోవచ్చు. నేను కాస్త తక్కువే కలిపాను. మెత్తగా బాగున్నాయి. పునుకులు మిగిలితే ఎప్పుడన్నా ఇలా చేసుకోవచ్చు.